వ్యాపారవేత్త, industrialist, business man Harsha Goenka social మీడియాలో యాక్టివ్గా ఉంటారు. నిన్న మహారాష్ట్ర పోలింగ్ మీద కూడా తను ట్వీట్ అయితే చేసిండ్రు. ఇక ధనవంతులు సంపన్నులు ఓట్లు ఎందుకు వేయరు అన్నటువంటిది తన పోస్టు సారాంశము. దేశంలోని సంపన్నులు క్యూలో వెళ్ళి ఓట్లు వేయడం కంటే పోలింగ్ బూతుల వద్ద సౌకర్యాల గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే పోలింగ్ సెంటర్కి పోతే మనం కూడా చూస్తుంటాం, కొన్ని కాస్ట్లీ ఏరియాలు ఉంటాయి. ఈ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాల పోలింగ్ పర్సంటేజ్ ఎంత, థర్టీ ఫైవ్ ఫార్టీ లోపటే ఉంటుంది. వాళ్ళ ఆలోచన తీరు ఎట్లుంటుందంటే, ఆడి పోయి అంత దూరం పోయి ఆడ కార్ని ఏడ పార్క్ చేయాలి, వ్యాలెట్ పార్కింగ్ ఉంటుందా లేదనుకుంటే అంతమందిలో మనం నిలబడడం అవసరమా, హాఫ్ అన్ అవర్ పడుతుంది, హాఫ్ అన్ అవర్ ఎందుకు వెయిట్ చేసుకోవాలి, ఆడ నిలబడాలి ఎందుకు, మనం ఓటు వేస్తే ఎంత, వేయకపోతే ఎంత, వేయకపోతే ఏమవుతుంది అన్నటువంటి నిర్లక్ష్యం ఉంటుంది సంపన్నులకి అన్నటువంటిది ఆయన ట్వీట్ సారాంశం. పోలింగ్ కేంద్రానికి ఏ కారులో వెళ్ళాలా, పోలింగ్ బూత్ వద్ద వాలెట్ పార్కింగ్ ఉంటుందా లేదా అని ఆలోచిస్తారంట. ఏ కళ్ళజోడు పెట్టుకుంటే మనకి నచ్చుతుంది అని తెగ కష్టపడుతుంటారు. ఇవన్నీ కుదిరేంత వరకు వారి కోసం ప్రజాస్వామ్యం వేచి చూడాల్సిందే అని. సాధారణ ప్రజలతో కలిసి వెళ్ళి ఓటు వేయడం కష్టమే, అందుకే మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ఓటర్లున్న పోలింగ్ పర్సంటేజ్ జరగలేదు అన్నటువంటిది ఆయన చెప్తున్నారు. అంటే సంపన్నుల ఆలోచన ఎట్లుంటుందంటే, ఆడికి ఎందుకు పోవాలి, ఏ కాలర్ పోవాలి, పోతే వ్యాలెట్ పార్కింగ్ ఉంటుందా, నేను ఏ కండ్లద్దాలు పెట్టుకోవాలి, నేను ఆడికి పోతే ఎంతమంది గుమిగూడతారు, ఇంకా సామాన్యుల చెంతన మనం కలిసి ఓట్లు వేయడం ఏంది, ఇట్లాంటి ఆలోచనలు ఉంటారంట. ఆయన ఇంకా ఎంత సెటరిక్గా అన్నారంటే, ఇట్లాంటి వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ వచ్చేంత వరకు కూడా ప్రజాస్వామ్యం వేచి చూడాలనేమో అని. నిజమే మరి, నిజంగా ఆయన చేసిన ట్వీట్లు అయితే మంచి అర్థమైతే ఉంది, మంచి విమర్శ కూడా ఉందనే చెప్పాలా. చాలామంది ఏంటంటే ఈ పైసలు ఉన్నోళ్ళు మాకెందుకులే రాజకీయం అనే కాడికి, లేకపోతే మనం ఎందుకు అంత అవస్థ పడాలి, మనం ఎందుకు అంత ఇబ్బందులు పడాలి. జనరల్గా కూడా ఆ ఏరియాలో మన దగ్గర కూడా చూసుకుంటే ఆ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఎప్పుడు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా పోలింగ్ దాటదు. కానీ ఆడికి పోయి చూస్తే డ్రైనేజ్లు బాగానే ఉంటాయి, రోడ్లు మంచిగా ఉంటాయి, అద్దాలాగా మెరిసిపోతుంటాయి, గ్రీనరీ ఉంటుంది, పార్కులు ఉంటాయి, వాకింగ్ ట్రాకులు ఉంటాయి, వాళ్ళ రోడ్లన్నీ ఉంటాయి, వాళ్ళ ట్రాఫిక్ సిస్టమ్ మంచిగా ఉంటుంది. ఓట్లు లేని వాళ్ళ దగ్గరనే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. జనాలు, సామాన్య జనాలు మనం పోయి ఓట్లేసే దగ్గరనే మన గుంతల రోడ్లు ఉంటాయి. వాళ్ళకంటే ట్యాక్సులు మనమే మంచిగా కడతామేమో నాకు తెలిసి, ఎందుకంటే భయపడైనా సరే. మరి సంపన్నులు కూడా ఓట్లేసేంత వరకు దిగేటట్టు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో దగ్గర అన్ని ఫెసిలిటీస్ పెడితే మేము ఓటు వేసినా ఓటు అయిపోయినా సరే ఫెసిలిటీస్ వస్తున్నప్పుడు ఓటు ఎందుకు వేస్తాడు? ప్రభుత్వం వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది, ఇట్లాంటి ట్వీట్లను చూసైనా సరే.